చిన్నపాటి వర్షానికే నివాస గృహాల్లోకి డ్రైనేజీ కాలువలోని మరుగునీరు చేరిపోతుండటంతో కోట పంచాయతీ పరిధిలోని ఆకుతోటదిబ్బ మొదటి వీధి నివాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. సిమెంట్ రోడ్డుకు అనుసంధానంగా కాలువలు ఉన్న మరుగునీరు సక్రమంగా ప్రవహించక బయటకు వెళ్లే దారి లేక ఇళ్లలోకి చొరబడుతున్నాయి. ఆకుతోటదిబ్బ ప్రాంతానికి చెందిన షేక్ ఖాదర్ మొహిద్దీన్ పారీజాన్ల ఇల్లు చాలా లోతట్టు ప్రాంతంలో ఉండడంతో వర్షం వచ్చిన ప్రతిసారి ఇళ్లలోకి 1.5 అరుగు మేర కాలువ నీరు, వర్షపు నీరు ఒక్కటై నేరుగా చేరిపోతుంది. ప్లాస్టిక్ వ్యర్థాలు, చెత్త చెదారాలు, బురద నీరు, విషపురుగులు కూడా లోనికి ప్రవహిస్తాయి. వర్షాకాలం వస్తే రోజు నరకమే. రోజుల తరబడి ఇంట్లోనే నీరు నిల్వ ఉంటుంది. మరుగునీటితోనే సావాసం చేయాల్సిన పరిస్థితి దాపరిస్తుంది. ఇంట్లోకి చేరిన మరుగునీటిని ఇంటిలో నుండి బకెట్లు, గిన్నెలతో తోడి బయటకు పోయాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ఇల్లంతా బురద పేరుకుంటుంది. రోజు రాత్రైతే దోమల బెడద, దుర్గంధం వెదజల్లుతుంది. తరచూ రోగాల బారిన పడుతున్నారని అన్నారు. ఏం చేయాలో దిక్కు తోచక గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆ మరుగునీటితోనే తిరుగుతూ కాలం వెళ్లబుచ్చుతున్నారు. డ్రైనేజీ కాలువలో నీరు ప్రవహించడంతో ఏర్పడుతున్న అడ్డంకుల వల్ల ఈ దుర్భర పరిస్థితి నెలకొంటుందని స్థానికులు పేర్కొంటున్నారు. కోట పంచాయతీ అధికారులు, పాలకులు, ప్రజా ప్రతినిధులు స్పందించి సమస్యను సత్వరమే పరిష్కరించాలని వారు ప్రాధేయపడుతున్నారు.